Hi, welcome to Swapna's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఆల్రెడీ మీరు thumbnail చూసుంటారు, నేను stitching చేసుకున్న డ్రెస్సెస్ అలాగే blouses చూపిద్దామని ఈ వీడియోలోకి వచ్చాను. అయితే నేను ఎలా నేర్చుకున్నాను అంటే, అప్పట్లో మహిళా మండల్ అని ఉండేది, అందులో ఫ్రీగా నేర్పించారు. అది గవర్నమెంట్ నుంచి. ఆ గవర్నమెంట్ది ఎలా ఉంటుంది, చాలా గ్యాప్ ఇచ్చుకుంటూ తీసుకుంటూ నేర్పిస్తారు. ఒక డ్రెస్కి ఒక 5 డేస్ కానీ వారం కానీ అలా పడుతుంది. అలా నేను కూడా సరిగ్గా వెళ్ళేదాన్ని కాదు, వాళ్ళు కూడా ఫాస్ట్గా చెప్పేవాళ్ళు కాదు. అలా కొన్ని రోజులు వెళ్ళాను. మెయిన్ బ్లౌజ్ చూపించినప్పుడే నేను మానేసాను అనమాట. ఇంకా నాకు దూరం అయిపోతుందని మానేశాను. ఓన్లీ బ్యాక్ పార్ట్ ఒక్కటే నేను అక్కడికి వెళ్ళి నేర్చుకున్నాను. లేట్ అవ్వడం వల్ల ఇంకా నాకు ఇంట్రెస్ట్ పోయింది ఆ బ్యాక్ పార్ట్ తోటి. తర్వాత మళ్ళీ నాకు నేర్చుకున్నాక మళ్ళీ గ్యాప్ వచ్చింది. మా పెద్ద అబ్బాయి అప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, నాకు కన్సీవ్ అయ్యానని ఇంకా stitching చేయకూడదు కదా, అట్లా కొన్ని రోజులు గ్యాప్ వచ్చేసింది. ఇంకా తర్వాత మళ్ళీ మేము అప్పుడు నేర్చుకున్న మిషన్ ఉండే కదా, ఆ మిషన్ ఉంది కాబట్టి దాన్ని చూసినప్పుడు ఇంక ఇంట్రెస్ట్ వచ్చేది, మళ్ళీ నేర్చుకోవాలి, కుట్టుకోవాలి, మనవి మనం కుట్టుకోవాలి అని. మళ్ళీ ఇంకేం చేశాను, యూట్యూబ్లో చూశాను. నేను అక్కడ నేర్చుకుంది బ్యాక్ పార్ట్ ఒక్కటే బ్లౌజ్ <laughs> నేర్చుకున్నాను, ఫ్రంట్ పార్ట్ నేర్చుకోలేదు. అయితే ఆ ఫ్రంట్ పార్ట్ ఏం చేశాను, మన బ్లౌజ్ ఉంటుంది కదా దాన్ని చూడడము, లేదా అప్పుడు యూట్యూబ్లో కూడా ఇప్పుడున్న వీడియోస్ అప్పట్లో అంతగా లేవు. మళ్ళీ ఇప్పుడు హ్యాండ్స్ డిజైన్ చాలా డిజైనర్స్ కూడా వచ్చాయి కదా, అంటే I mean design blouse కానీ డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ వచ్చాయి కదా. అప్పట్లో అలా అసలు ఎక్కువ లేవు. మామూలుగా అంటే normal hands, elbow hands, 3/4, ఇంకేంటి ఫిష్ కట్ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఇవి బాగా ట్రెండింగ్లో ఉండేవి అప్పట్లో. అవి అసలు నేను నేర్చుకోలేదు. నాకు ఓన్లీ నార్మల్ హ్యాండ్ తప్పితే ఇంకేది రాదు, అదొకటే ఐడియా ఉండేది. ఫిష్ కట్ హ్యాండ్ కూడా వాళ్ళు నాకు నేర్పించలేదు. జస్ట్ వాళ్ళు ఏంటంటే బేసిక్ నేర్పిస్తారు అంతే, ఆ బేసిక్ కూడా సరిగ్గా నేర్పించలేదు. ఇంకా తర్వాత నేను యూట్యూబ్లో కొంచెం చూసి అలా నేర్చేసుకున్నాను. తర్వాత పర్ఫెక్ట్ అయిపోయింది. అయితే నేను గ్యాప్ వచ్చాక కూడా కొన్ని blouses ఏమంటారు కుడతా ఉంటే కొన్ని ఖరాబ్ అవుతాయి, కొన్ని మంచిగా వస్తాయి. అట్లా స్టార్టింగ్లో 2-3 blouses అయితే ఖరాబ్ అయ్యి తర్వాత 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 మనకు అది ఎక్కడ పోయింది ఏంటి అనేది తెలిసిపోతుంది కదా. అలా నెక్స్ట్ టైం ఆ మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా చూసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అదే నేను ఎలా స్టిచ్ చేసుకున్నాను ఇంతవరకు అయితే కస్టమర్స్కి కూడా కుట్టాను. మళ్ళీ తర్వాత స్కూల్కి వెళ్ళడం అదంతా అయ్యి మళ్ళీ గ్యాప్ వచ్చింది. అయితే నేను స్టార్టింగ్లో డిజైనర్ బ్లౌజ్ అంటే ఇది ఫస్ట్ బ్లౌజ్, ఇది కుట్టుకున్నాను నేను ఇలాగా.
దీనికి ఇలా లేస్ వేసుకొని ఇవి ఇట్లా తెలుసు కదా, చిన్న చిన్నగా ఇట్లా పెట్టేసి కుట్టుకున్నా. అంటే బ్లౌజ్ని హైలైట్ చేద్దామని ఇట్లా లేస్ అయితే వేసాను హ్యాండ్స్కి, అలాగే బ్యాక్ నెక్కి. ఇది వచ్చేసి నా first blouse, first designer blouse. ఇలా వస్తుంది. అంటే శారీ సింపుల్గా వచ్చింది, అందుకని ఇది కొంచెం హైలైట్ చేసుకున్నా. దీనికి హ్యాంగింగ్స్ ఏం పెట్టలేదు. ఇలా ఇదైతే నా ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి రాశి బుట్ట హ్యాండ్స్. ఇది అప్పుడు కూడా బాగా ట్రెండింగ్లో ఉంది. దీనికి ఇలా పాట్ నెక్ పెట్టేసా. ఇదేంటంటే శారీ బాగుంటుంది, శారీ బాగుంటుంది కాబట్టి బ్లౌజ్ సింపుల్గా కుట్టుకుంటాను. ఇలా వచ్చింది. మీకు పక్కన పిక్చర్స్ కూడా యాడ్ చేస్తాను, అది వేసుకున్నాక ఎలా ఉంది అనేది ట్రై చేస్తా అది కూడా పెట్టడానికి. ఇలా ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా సెట్ అయింది, చూడ్డానికి సింపుల్గా ఉంటుంది, మస్తు సెట్ అయింది. ఇది ఫేవరెట్ నాకు. ఇట్లా వచ్చేసి మీకు ఇక్కడ కనిపిస్తుందా, ఇట్లా ఫ్రిల్స్ లాగా పెట్టి ఇక్కడ చిన్న బటన్ పెట్టాను, అది పోయింది. దీన్ని ఏంటంటే ఇట్లా లేస్తో హైలైట్ చేసాం మళ్ళీ. ఇది యాక్చువల్గా నేను హల్దీ ఫంక్షన్ కోసం అని కుట్టుకున్న, అప్పట్లో మ్యారేజ్ ఉండే దాని గురించి అని ఇలా కుట్టుకున్నా. బ్లౌజ్ వచ్చేసి రౌండ్ నెక్ ఇది. ఇది షార్ట్ హ్యాండ్స్ పెట్టుకున్నా, ఇది కూడా చాలా బాగుంటుంది. కనిపిస్తుందా? ఇది ఒకటి, ఇది కూడా చాలా బాగా సెట్ అయింది బ్లౌజ్. హ్యాంగింగ్స్ వచ్చి నార్మల్ తెలుసు కదా, కృష్ణ హ్యాండ్స్ ఇలా పెట్టాను. శారీ వచ్చేసి ఈ శారీ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి ఇలాంటి వాటికి హ్యాండ్స్ అయితే బాగా సెట్ అవుతుంది, డిఫరెంట్గా ఉంటుంది కదా క్లాత్, కాంట్రాస్ట్ కాబట్టి ఇట్లా పెట్టాను. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ కుట్టుకున్నాను, ఇది కూడా చాలా బాగా సెట్ అయింది. ఇది నా బర్త్డేకి అప్పటికప్పుడు కుట్టుకొని వేసేసుకున్నా. చాలా సింపుల్, పైపింగ్ ఇచ్చేసా అంతే. ఇది కూడా బాగుంటుంది బ్లౌజ్. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలాగా, లట్కన్స్ ఒకటి కొంచెం మారుస్తాను అంతే. ఒక డిజైనర్ బ్లౌజ్, చాలా కష్టపడ్డా ఈ బ్లౌజ్ కోసం, ఎందుకంటే ఇవి చేయడానికి ఇవి ఇలా మడిచి పెట్టాలి. అబ్బాయి చాలా చేసా చెప్పాలి అంటే 2 లేయర్స్ లాగా చేశాను కదా, వీటికే టైం పడుతుంది. ఇలా పెట్టాను, మళ్ళీ దానిపైన చిన్న పూసలాగా పెట్టా, కుట్టావి చేతితోటి. నెక్స్ట్ ఇది కనిపిస్తుందా ఈ లేస్, ఇది తీసుకొచ్చి పెట్టాను. ఇది వచ్చేసి బాహుబలి హ్యాండ్, బాహుబలి హ్యాండ్ ఇది అయిపోయింది నాకు, ఇలా వచ్చేసింది. దీనికి లట్కన్స్ ఏమో ఇలా పెట్టుకున్నా, కనిపిస్తుందా? ఇలాగా ఫ్లవర్ లాగా వస్తుంది. వీటికి కూడా పూసలు పెట్టా మళ్ళీ. ఇలా హ్యాండ్స్ చూడండి, దీనికి లైనింగ్ వేసాను. మళ్ళీ లోపల ఒక హ్యాండ్ ఉంటుంది దీనికి, అంటే కంఫర్టబుల్గా ఉండడానికి ఇలా పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఈ పీస్ ఉంది కదా, రెండు హ్యాండ్స్ కలిపి శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్, ఓన్లీ హ్యాండ్స్కి వేసాను కదా, ఓన్లీ బ్లౌజ్ పీసే మనకి ఈ హ్యాండ్స్కి పట్టింది అనమాట. అంటే మీటర్ పడుతుంది ఈ హ్యాండ్స్కి. ఇది వచ్చేసి ఈ క్లాత్ రా సిల్క్, ఈ రా సిల్క్ బాడీకి వేసేసి హ్యాండ్స్. ఇవన్నీ ఈ హ్యాండ్స్ అని నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. అప్పట్లో మాకు ఇవన్నీ నేర్పించలేదు కదా. ఇది రీసెంట్గా కుట్టుకున్న బ్లౌజ్, దీవాళికి వేసుకున్నాను కదా. ఇది వచ్చేసి ఇట్లా చిన్న పఫ్ లాగా ఇచ్చేసి దీనికి లేస్ తెచ్చి వేసాను అనమాట. ఇట్లా ఇదేంటంటే కొంచెం నార్మల్ ఉంది, హైలైట్ చేద్దామని ఈ లేస్ తెచ్చి వేసేసాను. ఇలా వస్తుంది హ్యాండ్. ఇది కూడా మీరు చూసుంటారు. ఇది కూడా ప్రిన్స్ కట్ బ్లౌజ్. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్, వెనకాల వచ్చేసి పాట్ నెక్. ఇక్కడ నెక్ అయితే ఏం చేయలేదు, హైలైట్ ఏం చేయలేదు, కాకపోతే హ్యాండ్స్ ఒకటి ఇలా చేశాను అంతే. కనిపిస్తుందా? ఇది వచ్చేసి రాశి హ్యాండ్ ఇది కూడా, కాకపోతే పఫ్ చిన్నగా పెట్టా, పెద్దగా పెట్టలేదు. వచ్చిన క్లాత్ బట్టి ఇట్లా వస్తుంది. దీనికి లట్కన్స్ వచ్చేసి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి డ్రెస్. ఇది శారీని ఇలా కుట్టుకున్న డ్రెస్ లాగా. ఇది ఇప్పుడు మీకు ట్రెండింగ్లో ఉంది, 3 లేయర్స్ అనమాట. 3 లేయర్స్ ఫ్రాక్ అని వస్తుంది కదా ఇప్పట్లో. నేను అది అప్పుడే కుట్టేసుకున్నా. 3 లేయర్స్ వస్తాయి, పైన ఒక లేయర్ ఇలాగా, ఇదొక లేయర్, ఇదొక లేయర్, ఇదొకటి, ఇదొకటి. ఇది 3 లేయర్స్ ఫ్రాక్. ఇది ఈ పిక్స్ కూడా. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇవి మనం పైకి లాగినప్పుడు ఇలా ఇక్కడ చిన్న కుచ్చులాగా వస్తుంది హ్యాండ్, బాగుంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి నా డ్రెస్. బాగుందా? ఇంతే అండి నేను స్టిచ్ చేసుకున్నవి. ఇంకా ఉన్నాయి, ఇంకా కొన్ని మోడల్స్ ట్రై చేయాలి. అవి ఎలా ఉంది వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.